దైవజ్ఞుడి దగ్గరకు ఎవరన్నా వచ్చేదే వాళ్ళు బాగుపడటం కోసం. మన దగ్గరకు వచ్చారంటే 100కి 1000% బాగుపడాలని చెప్తాను నేను. 100కి 1000% ఎట్లా అవుతారంటే 100కి 100% ఉంటుంది కదా అని అడుగుతారు అందరు. దానికి 100కి 1000% ఎట్లా అవుతుందంటే, ఒక మనిషి ఒక సమస్య కోసం వస్తాడు. ఒక పెళ్ళనో, ఉద్యోగమనో, వ్యాపారమనో, వ్యవహారమనో, ఇంట్లో తగాదాలనో, ఏదో ఒక రాని అనారోగ్య ఉపద్రవం అనో, ఏదో ఒక దానికోసం వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళకి మనం వేసే ట్రీట్మెంట్ వలన వాళ్ళు అనుకున్న ఆ ఒక్క పాయింటే కాకుండా వాళ్ళకి కావాల్సిన అనేక రకాలైన, అంటే ఒక సూర్యుడు వెలుగు వచ్చినప్పుడు ఒక పుస్తకం చదివేటప్పుడు చీకటిగా ఉందనుకోండి, చీకటి వచ్చినప్పుడు మీరు సూర్యుడు వస్తే బాగుంటుంది, పుస్తకం బాగా చదువుకోవచ్చు అనుకుంటారు. సూర్యుడు రాగానే మీ పుస్తకం ఒకటే కనపడదు, మీ చుట్టూతా జీవితం మొత్తం కాంతివంతం అవుతుంది. అట్లాగే అదృష్టరత్నం ధరించిన తర్వాత మీకు 360 డిగ్రీలు చదువు, డబ్బు, స్థిరత్వం, పెరుగుదల, మీరు సంతోషపడటానికి కారణమయ్యే మిత్రులు, బంధువులు అందరికీ మంచి జరగటం మొదలవుతుంది. అంతులేని సంపదలు ఉండటం కామన్ విషయం. అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు చూడండి, కోటి మందిలో ఒక్కడు కూడా ఎప్పుడు వాళ్ళు ఏదో ఒక విషయంలో ఇబ్బంది పడటం కానీ, టెన్షన్లు కానీ, అనారోగ్యాలు కానీ, అకాల మరణాలు కానీ ఒక్కళ్ళు కూడా ఉండవు.